గెలుపుకు ఒకటే ఒక్క కారణం, అభ్యాసనం. అభ్యాసనం అంటే అదే పనిని పదే పదేగా చేయడం, ఒకటే పనిని పదే పదే చెయ్యడం. అంటే నువ్వు ఉన్న స్థానము నుండి ఉన్నత స్థానానికి ఎదగాలి అంటే నువ్వు అభ్యాసనం చెయ్యాలి. అభ్యాసనం చేయడం అంటే అదే పనిని పదే పదే చెయ్యడం. The most important rule అది. ఫలితం ఏదైనా సరే, నెగిటివ్ అయినా సరే, పాజిటివ్ అయినా సరే, keep try, keep try, keep try. ఏదైతే నీ మైండ్లో పదిసార్లు పదే పదే అదే అనుకుంటావో అదే అవుతుంది. నువ్వు టెట్టులో నాకు వంద మార్కులు వస్తాయో రావో, రావు, వస్తాయో రావో అంటే రావు, ఖచ్చితంగా నాకు వస్తాయి అంటే నీకు అప్పుడే నువ్వు పదిసార్లు నాకు వంద మార్కులు వస్తాయి, వంద మార్కులు వస్తాయి, వంద మార్కులు వస్తాయి, ఇది గ్యారంటీ. నువ్వు పదిసార్లు అను, నీ బ్రెయిన్ అప్పుడే నీకు స్టార్ట్ చేస్తుంది చెప్పడం. నువ్వు వంద మార్కులు తీసుకురావడానికి నువ్వేం చేయాలనో చెప్తుంది. మీరు ఎప్పుడైనా ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన, మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనకు ఏది కావాలో అది దొరకదు, మనకు ఏది కావాలో అది దొరకదు. మనం ఏమవుతా, ఎలా మారుతామో, మనమేంటో అది దొరుకుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి పిల్ల, పెళ్లి పిల్ల కావాలి, పెళ్లి పిల్ల అక్కడ మండపంలో పోవాలి, పెళ్లి కొడుకు మండపంలో కావాలి అంటే అప్పుడు ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, నేను ఇప్పుడు పెళ్లి పిల్ల కావాలి, మండపంలో పోవాలి అంటే నేను పెళ్లి పిల్లలాగా మారాలి. మారాలంటే అవన్నీ నెక అవన్నీ ఆభరణాలు అన్నీ వేసుకోవాలి, మంచి పెళ్లి పిల్ల డ్రెస్సింగ్ చేసుకోవాలి, మేకప్ చేసుకోవాలి. అలా నేను మారినప్పుడే పెళ్లి పిల్లగా మారు కనిపిస్తాను. మళ్ళీ అలా మారినప్పుడు నేను పెళ్లి పిల్లగా కనిపించను కదా, అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిదంటే, పిల్లలకు చదువు చెప్పే టీచర్ కావాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నువ్వు ఎలా మారాలి? విద్యార్థిగా మారాలి. ఇప్పుడు విద్యార్థిగా మారాలి. విద్యార్థిగా మారి పదే పదే అభ్యసనం చెయ్యాలి. చేస్తే నీ గమ్యానికి చేరుకుంటావు. ఈ లక్ష్యం ఎప్పుడైతే ఈ నెరవేరుస్తుందో అప్పుడు నీ గమ్యానికి చేరుకుంటావు. చాలా సింపుల్. టెట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఇప్పుడు ముప్పై రోజులు ఉంది, మొత్తం బుక్కు చదివి మళ్ళీ రివిజన్ చేస్తున్నారు. అది చాలా నాకు ఫోన్ చేస్తున్నారు, మేడం రివిజను ఎట్లా అవుతుంది అంటే, ఈరోజు ఫస్ట్ లెసన్ చదివినప్పుడు మళ్ళీ రేపు సెకండ్ లెసన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ లెసన్ తప్పకుండా చదవాలి, అది రివిజన్ అంటారు. మొత్తం బుక్ మొత్తం చదివినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా అంటే లాస్ట్ చదివినవి గుర్తుంటాయి, ముందు చదివినవి అస్సలే గుర్తుండదు. అందుకే ఇది ఒక్కటే సీక్రెట్ అండి, ఇది ఒక్కటే సీక్రెటు, ఏం లేదు. రోజుకు రోజు మీరు రివిజన్ చేసుకుంటూ మీ ఉన్న సిలబస్ని కంప్లీట్ చేయాలి. భయపడొద్దు. ముప్పై రోజులలో ఎలా ప్లాన్ వేసుకుంటారో చేసుకోండి. కానీ పాజిటివ్గా మీరు ఏదైతే పదిసార్లు చెప్తారో ఆ మైండ్లో అదే ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టోరీ చెప్తాను వినండి. ఒక పెద్ద పులి పెద్ద పులి వేట కోసం వేటాడుతుండడానికి చూస్తుంది. చూసినప్పుడు దానికి దూరాన ఒక జింక పిల్ల కనిపిస్తుంది. జింక పిల్ల కనిపించగానే అది కూర్చున్న స్థలం నుంచి లేచి దాని వెనక పరిగెత్తడానికి ట్రై చేస్తుంది. అప్పుడే జింక పిల్ల వెనక్కి తిరిగి చూసి పరిగెత్తడం మొదలు పెడుతుంది. పరిగెత్తగానే పులి దాని వెనుక పరిగెత్తుతుంది. ముందు జింక పిల్ల పరిగెత్తుతుంది, వెనక పులి, ముందు జింక పిల్ల తర్వాత పులి. ఇలా చాలా సేపు పరిగెత్తుతుంది. ఎవరు వెనుక పరిగెత్తుతున్నారు? ముందు జింక పిల్ల పరిగెత్తుతుంది, దాని వెనుక పులి పరిగెత్తుతుంది. ఇలా అలసిపోయి, ఏ జింక నువ్వు ఆగు అంటే నిన్ను నమ్మను అని చెప్తుంది పులి జింక. అయితే పులి అప్పుడు ఏమంటుంది, ఏ ఆగు, ఒక్క మాట నాకు అర్థం కాలేదు, ఈ ప్రపంచంలో అన్నిటికంటే స్పీడ్గా ఉరికేది ఎవరు అంటే నేనే, నేను పులిని, నేను ఉరుకుతున్నాను, మొత్తం జంతువులకు రాజుని నేను. అలా అయినప్పుడు నువ్వు నాకంటే ముందు ఆఫ్టర్ ఆల్ ఒక జింక పిల్లవు ఎలా ఉరకగలుగుతున్నావు, నాకు ఇది అర్థం కాలేదు, నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నా అని చెప్తుంది. అప్పుడు జింక పిల్ల చెప్పే జవాబు వినండి, గూస్ బూమ్స్ వస్తాయి. ఆ జింక పిల్ల ఏం చెప్తుంది, పులిరాజా నువ్వే ప్రపంచంలో ముందు ఉరికేది, తొందరగా ఉరికేది, మొత్తం జంతువులకు రాజు కూడా నువ్వే, కానీ ప్రస్తుతానికి నీ ఆలోచన నా ఆలోచనలో ఉన్న తేడా వల్ల నేను ఉరకగలుగుతున్నాను అని చెప్తుంది. ఏంటి ఆ తేడా అంటే, నువ్వు మధ్యాహ్న భోజనం కోసం పరిగెత్తుతున్నావు, నేను నా లైఫ్ కోసం పరిగెత్తుతున్నాను, నా లైఫ్ కోసం పరిగెత్తుతున్నాను. నా వెనుక వచ్చేది ఎవడో, నా వెనుక వచ్చేది తోపా, నా వెనుక వచ్చేది ఎంత కాంపిటీషనా, ఎన్ని మార్కులు ఉన్నోడా, పులియా ఏనుగా, అది నాకు అనవసరం, నేను నా ఆలోచన మీద నా లైఫ్ మీద ఫోకస్ చేసి ఉరుకుతున్నాను, సో అందుకే నేనే ఇలా పరిగెత్తుతున్నాను అంటుంది. అప్పుడు తెలిసిపోతుంది.
ముందుగా ఆలోచించే విధానం మార్చుకోవాలి. ఆలోచన గట్టిదైనప్పుడు ఆచరణ కూడా గట్టిగా ఉంటుంది. ఆచరణ ఎప్పుడైతే గట్టిగా ఉంటుందో ఫలితం కూడా చాలా గట్టిగా వస్తుంది. ఇది నమ్మండి, నమ్మండి. నువ్వు రాస్తున్నది టెట్టా, డిఎస్ఆ, గ్రూప్సా, నువ్వు చేస్తున్నది జాబా, బిజినెసా, ఇవన్నీ అనవసరం. నువ్వు ఫోకస్ ఎంత శాతం చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. అంతే, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయాలి.